సో అంటే మీరు ఆ రోజుల్లో ఎప్పుడైతే తెలంగాణ మూమెంట్ చాలా పీక్గా ఉన్న రోజుల్లో మీరు కొంత వ్యక్తిగతమైనటువంటి విమర్శలు మీతో చేయించారు కేసీఆర్ గారి మీద. పార్టీ మిమ్మల్ని ఒక ఆయుధంగా వాడుకున్నది పార్టీ అనేటువంటిది కూడా ఒక ఉన్నదండి, అది అంగీకరిస్తారా?
ఒక్క మాటలో చెప్పాలంటే మనం పార్టీలో ఉన్నప్పుడు పార్టీ నాయకుడిని రోజువారీగా తిడుతూ ఉన్నటువంటి ఏ వ్యక్తినైనా మనం ఖండించకుండా ఎలా ఉండగలుగుతాం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు, ఆయన మీద కేసీఆర్ గారు రోజువారీగా ఆయన మీద విమర్శనాస్త్రాలు ప్రయోగిస్తూ ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఆ నాయకునికి పక్కన నిలబడటం అనేటువంటిది ఒక అనుచరుడిగా మన బాధ్యత. ఆ బాధ్యతతోనే నేను ఆ కార్యక్రమం చేశాను తప్ప మరొకటి కాదు. కేసీఆర్ మీద నాకు వ్యక్తిగతమైనటువంటి వ్యతిరేకత లేదు, వ్యక్తిగతంగా వ్యతిరేకత లేదు కదా, నాకు మంచి మిత్రుడు కూడా. ఒక మాటలో చెప్పాలంటే 10 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఒక్క ఇంట్లో ఉండి ఒక దగ్గర తిన్నట్టుగానే మేము బతికాము.
అదే మీరు చాలా సుదీర్ఘకాలం కలిసి పనిచేశారు కదా.
నేను 86లో ఏది మెదక్ ప్లానింగ్ బోర్డు చైర్మన్ ఉన్నా. ఆ టైంలో వారు నేను రోజువారీగా నా కారులోనే వచ్చేవాళ్ళం, పోయేవాళ్ళం. మధ్యాహ్న భోజనం కూడా మా సెక్రటరియట్లో నాతోనే కలిసి భోంచేసేవాడు. 89లో నేను ఇండిపెండెంట్ గెలిచి వచ్చిన తర్వాత ఎర్రమంజిల్లో నేను కింది పోర్షన్లో ఉన్న కేసీఆర్ గారు పై పోర్షన్లకు నేనే తీసుకొచ్చి పెట్టా అక్కడ మాట్లాడుకోవడానికి బాగుంటుంది. ఆ విధంగా మేము ఒక 10 years అయితే ఆల్మోస్ట్ కలిసే ఉన్నాం. అటువంటి వ్యక్తి మీద నాకేం వ్యతిరేకత ఎందుకు ఉంటుంది, మనకేం అవసరం ఉంది?
మిమ్మల్ని ఎప్పుడు రమ్మనలేదా ఆయన పార్టీలోకి?
ఆనాడు ఒక మాటలో చెప్పాలంటే నేను ఆ ఫ్రీడమ్ కూడా నేను ఎవరికి ఇయ్యలేదు అసలు. నన్ను పిలిచేంత పరిస్థితికి నేను ఎప్పుడు తెచ్చుకోలేదు నేను. ఎందుకంటే పార్టీకి చాలా కట్టుబడి ఉంటాను, నేను చాలా నిబద్ధతతో ఉంటానటువంటి విషయం కూడా చాలామందికి తెలుసు. సరే, నేను కొద్దిగా ఏమన్నా అవకాశం ఇస్తే పిలిచేవాళ్ళేమో కానీ నేను అలాంటి అవకాశం ఇచ్చినటువంటి సందర్భం లేదు. పార్టీ పట్ల రోజువారీగా ఉండే కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి పార్టీని రక్షించుకోవాలనే అభిప్రాయం కింద ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలిసిందే అది. కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే నేను తిట్టింది, నేమి ఆయన వ్యక్తిగతంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో నేను చంద్రబాబు నాయుడు గారి అనుచరుడిగా మాట్లాడినటువంటి మాటలు పార్టీ పరంగా మాట్లాడినటువంటి విషయమే తప్ప వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కేసీఆర్కు వ్యతిరేకం కాదు.